వారంలో మనం ఉన్నాం, అంతే కదా? ఈ నాలుగో వారంలో ఉన్నాం గనుక ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో అనేక మంది స్త్రీలే వచ్చున్నారు. దేవాతి దేవుడు నాకు ఇచ్చినటువంటి, సెలవిచ్చినటువంటి మాటను మీకు ప్రకటిస్తున్నాను, పంచిపెడుతున్నాను. దేవుడు నాతో మాట్లాడిన దేవాతి దేవుడు మీ అందరితో కూడా మాట్లాడాలి. దయచేసి నేను కోరుకుంటున్నది ఏంటంటే, వాక్యం చెప్పేటప్పుడు వాక్య స్వరూపి ఎవరు, వాక్యం ఎవరు? దేవుడే. అప్పుడు నిలబడి మాట్లాడుతున్నటువంటి మనిషిని చూడొద్దండి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని భావించి, గ్రహించి, ఆశతో దేవుడు నాతో ఏం మాట్లాడతాడా, దేవుడు నాతో ఏం మాట్లాడతాడనేసి ఆ మాట, దేవుని యొక్క వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు తల ఎత్తి చూసేవాళ్ళుగా, చూసి వినేవాళ్ళుగా ఉండాలి. నువ్వు తల వంచుకొని విన్నావంటే దేవుని యొక్క ముఖాన్ని, దేవుని వాక్య స్వరూపి అయి ఉన్నాడు కాబట్టి ఆ వాక్య స్వరూపి అయినటువంటి దేవాతి దేవుని నువ్వు చూడలేకపోతున్నావు అంటే నీలో ఏదో ఉంది. అది ఖాళీ చేసుకున్నావంటే ఆ వాక్య స్వరూపి అయినటువంటి దేవాతి దేవుని మనం చూడగలుగుతాం. మనం అనేక సార్లు పాటలు కూడా పాడుతూ నీ ముఖ దర్శనం చాలయ్యా అనేసి పాట పాడుతుంటాం. అంటే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని నువ్వు చూడాలంటే నువ్వు చూస్తే కదా, దేవుని దర్శించుకోవడమే కదా. చూడండి ఏం చేస్తారు, సాధారణంగా హైందవులు కొన్ని వేల కిలోమీటర్లు, కొన్ని వందల కిలోమీటర్లు నడిచే వస్తారు. లక్షలు లక్షలు, కోట్లు కోట్లు ధనాన్ని వ్యయపరుచుకొని ఖర్చు పెట్టుకొనేసి వస్తారు.
నడిచే వస్తారు.
నడిచి వచ్చే వాళ్ళు ఉన్నారు, కార్లో సొంతంగా వెహికల్ మాట్లాడుకొని వచ్చేవాళ్ళు, బస్సులో వచ్చేవాళ్ళు ఉన్నారు, ఫ్లైట్లో వచ్చేవాళ్ళు ఉన్నారు, హెలికాప్టర్ పెట్టుకొని వచ్చేవాళ్ళు దిగేవాళ్ళు ఉన్నారు, అండ్ ట్రైన్లలో వచ్చేవాళ్ళు ఉన్నారు. పలు రకాలుగా వస్తున్నారు ఇక్కడికి హైందవులు. వాళ్ళ వాళ్ళు అంటే వాళ్ళకి ఇష్టమైన దాన్ని దర్శించుకోవడానికి అయినా వచ్చి ఇటు నిలబడే కనీసం ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ నిలబడే పరిస్థితి ఉందా వాళ్ళకి? ఆయన తండ్రి అయిన దేవాతి దేవుడు ఉచితంగా ఆయన యొక్క ముఖ దర్శనాన్ని దర్శించుకోవడానికి దేవుడు మనకు అంత భాగ్యాన్ని ఇచ్చాడే. ప్రతిరోజు ఎప్పుడైతే నువ్వు ఈ యొక్క వాక్యాన్ని చూస్తూ ఉంటావో నువ్వు దేవుని చూసినట్టేనైనా. అందుకే నేను ఎన్నోసార్లు ఎప్పుడు కూడా వాక్యం నిలబడి చెప్తున్నప్పుడు ఎన్నోసార్లు అనేక పర్యాయములు మీకు చెప్తూనే ఉంటాను. ఏం చెప్తుంటాను? వాక్యం చెప్పేటప్పుడు అక్కడ నిలబడిన వ్యక్తిని చూడొద్దండి. వాళ్ళు చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా, ఒకవేళ వాళ్ళు బాగున్నా బాగులేకపోయినా, నీకన్నా అందంగా లేకపోయినా, నువ్వు అందంగా ఉన్నా కూడా చూడు, అప్పుడుదా నీకు అర్థమవుతుంది. వాక్యం చెప్తా కొంతమందికి అది ఒక అలవాటు అండి. వాక్యం చెప్తా ఉంటే వస్తారేమో వస్తారు మందిరానికి, ఇట్టే వంగుకొని ఉంటావు. ఇప్పుడు స్కూళ్ళల్లో సర్వసాధారణంగా కాలేజీలలో కానీ స్కూళ్ళల్లో కానీ లెసన్ చెప్తుంటారనుకో, చెప్పేటప్పుడు టీచర్ పక్కన నువ్వు చూస్తా ఉండకపోతే వెను వెంటనే లేపుతారా లేరా? లోకపరమైన చదువు అది. అయితే ఇక్కడ నిత్య రాజ్యానికి వెళ్ళగలిగినటువంటి మార్గం ఇది. నిత్య రాజ్యాన్ని గురించి తెలుసుకోగలిగినటువంటి మార్గం ఇది, సత్యం ఇది. నీ యొక్క బ్రతుకును మార్చగలిగినటువంటి సత్యమైన మాటలు ఇది. మన జీవితాలను మార్చేది, మనం ఎలా ఏది మంచి ఏది చెడు అని తెలిపేది ఇది. మనం నశించిపోతున్న ఆత్మలో నశించిపోతున్న పాపములో ఉన్నాము. ఆ పాపములో నుంచి లేవనెత్తగలిగేది దేవుని యొక్క వాక్యమే. ఇటు మాటల్ని ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది, దీవెనలు తెచ్చిపెడుతుంది. నీ బ్రతుకునే భయంకర. మనుషులకైతే ఇష్టం లేదు నీ బ్రతుకు. నిన్ను చూస్తే మనుషులకి ఇష్టపడరు, చీ వద్దుపో నువ్వు వెళ్ళిపో అంటారు. అయినా నా దేవాతి దేవుడు నిన్ను ప్రేమతో ఈ లేఖనిచ్చి పిలుస్తున్నాడు. ఈ ప్రేమ లేఖనిచ్చి నిన్ను పిలిచేటప్పుడు ఈ మాటలు నువ్వు ఎందుకు చూడలేకపోతున్నావు? దయచేసి ఎవరు చెప్పినా కూడా చూడండి. చూసి వింటా ఉన్నారనుకో, ఆటోమేటిక్గా నీకు బాగా దేవుని యొక్క మాటలు అర్థమవుతుంది నాన్న. అదే నేను మీకు చెప్పగలను. సరే, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం చూడండి. ఒక్కళ్ళు దేవుని యొక్క మాటను ప్రకటిస్తున్నప్పుడు ఒక్కళ్ళు చూడకుండా ఇటు వంగిన దానివల్ల ఎన్ని నిమిషాలు, దగ్గర దగ్గర 10 నిమిషాలు వేస్ట్ అయ్యింది. ఇట్టే దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు కొద్దిమంది, వాళ్ళని సరిచేయడమే సమయం అయిపోతుంది. అప్పుడు ఆశతో వింటుంటారు, వాళ్ళు కూడా నిరుత్సాహం అవుతా అట్లేదు. నేను దేవుని మందిరంలో అసలు బైబిల్ పెట్టి నేను దేవుని మందిరానికి వెళ్తున్నానన్నప్పుడే నీ యొక్క హృదయం ఉప్పొంగాలి, సంతోషించాలి, గంతులేయాలి, ఆనందించాలి. ఎందుకంటే దావీదు భక్తులు చెప్పిన జనులందరూ ఆయన మందిరానికి వెళ్తూ రండి అని పిలిస్తే ఆయన ఎంతో సంతోషించినాడంట. దావీదు భక్తుడు గొప్ప రాజే అంత ఆనందం కలిగేటప్పుడు మనకేముంది నాన్న? సంతోషంతో రావాలి. అయ్యా, నేను నీ సన్నిధానానికి వస్తున్నాను, నేను వచ్చి మౌనంగా రాకూడదు, మీరు నాతో మాట్లాడాలి. మీరు నాతో మాట్లాడితేనేదా నా హృదయం సంతోషిస్తుంది. మీరు నాతో మాట్లాడలేదు అనుకోండి, నేను ఉండలేను ప్రభా, నేను దుఃఖంతో వస్తాను. నీ మందిరంలో సంతోషం ఉంది కదా, ఆ సంతోషమైన మాటలు నన్ను దర్శించాలనేసి ఇంట్లోనే సిద్ధపడి ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలు వినడానికి సిద్ధపడి రావాలి దేవుని బిడ్డలారా. సరే, ఈ సమయంలో దేవుని వాక్యంలోకి వెళ్దాం. మేము సరిచేయడానికి ఇప్పుడు 10 నిమిషాలు అయింది కనుక ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు కూడొచ్చిన బిడ్డలందరూ ఉపవాసంతో ఉన్నారు కనుక మిమ్మల్ని సమయానికి మిమ్మల్ని వదిలిపెడతాను. వాక్యంలోకి వెళ్ళిపోదాం. లూకా సువార్త 10వ అధ్యాయంలోకి రండి నాన్న. లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం.
ఇదిగో, ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి,
ఇదిగో, ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా,
బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు,
నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని
నేనేమి చేయవలెనని, ఆయనను శోధించుచు అడిగెను.
ఆయనను శోధించుచు అడిగెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇద్దరు చూస్తున్నాం. ఎవరిని? ధర్మశాస్త్రోపదేశకుడు ఒక ఆయన, ఇంకా బోధకుడా అని పిలిచినాడు ఒక ఆయన్ని. ఇప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు అంటే ఉపదేశకుడు, వాక్యం చెప్పే ఆయనే, ఉపదేశించే ఆయనే, ధర్మశాస్త్రాన్ని గురించి తెలిసిన ఆయనే. ఇక్కడ బోధించే వ్యక్తి వాక్యాన్ని తెలిసిన ఆయనే. ఇద్దరు వాక్యం తెలిసిన వాళ్ళే ఉన్నారు అక్కడ. అయితే ధర్మశాస్త్రోపదేశకుడు అని ఎవరిని అంటారంటే, ఈ పాత నిబంధన కాలంలో చూసినప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు గురించి తెలిసినటువంటి ఒక వ్యక్తి, బాగా ధర్మశాస్త్రాన్ని గురించి తెలిసినటువంటి ఒక వ్యక్తి. ధర్మశాస్త్రం అంటే ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభంలో మనకు 5 కాండాలు వస్తాయి. ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ యొక్క 5 కాండాల గురించి, ఈ 5 కాండాల గురించి తెలిసినటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడంటే, ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి వాక్యం ఎందులో ఉండేది? కొత్త నిబంధనలో, అనగా యేసు ప్రభు యొక్క కాలంలో ఉన్నటువంటి అధ్యాయము, యేసు ప్రభు యొక్క కాలంలో జరిగినటువంటి వాక్యాన్ని మేము చూపించినాను. అంటే తన తండ్రి చిత్తాన్ని యేసు ప్రభుల వారు నెరవేర్చడానికి మనిషి కుమారుడుగా భూమి మీదకి వచ్చినాడు. భూమి మీదకి వచ్చి ఒకదాని గురించి, ఒక రాజ్యాన్ని గురించి ప్రకటించడానికి వచ్చాడు ఇక్కడికి. ఆ రాజ్యం ఏ రాజ్యం అంటే నిత్య రాజ్యము. ఈయన వచ్చినాడు, నాకు ధర్మశాస్త్రాన్ని గురించి తెలుసు, అయితే ఈయన వచ్చి ఒక రాజ్యాన్ని గురించి చెప్తున్నాడే, ఇదేంది తెలుసు వీళ్ళకి. కానీ ఇక్కడ ఏం చదివినాము? ఆయనను శోధించుచూ అడిగినాడంట.
పిలిచి ప్రశ్న అడిగినాడు, ఆయన శోధించాడు.
ఆయనను శోధించుచూ అడిగాడంట. అంటే ఆయన అంటే ఎవరంటే యేసు ప్రభుల వారిని శోధిస్తున్నాడు. అపవాదే వచ్చి దగ్గర వచ్చి శోధించినాడు. వాక్యంతోనే ఆయనకి అపవాదిని కండాకండిగా వాక్యంతో గద్దించి దూరపరిచాడు. ఆయన్ని శోధించింది యేసు ప్రభుల వారికి తెలియదా అండి?
తెలుసు కదా. అయితే మళ్ళా అడుగుతా ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? అయ్యా, నువ్వు వచ్చిందే వచ్చిందే, యోహాన్ నీకంటే ముందుగా యోహాను భక్తుడు వచ్చినాడు, యోహాను భక్తుడు కూడా పరలోక రాజ్యాన్ని గురించి చెప్పినాడు. అయితే మీరు వచ్చినారు, మీరు కూడా ఒక పరలోక రాజ్యాన్ని గురించి అంటే నిత్య రాజ్యం గురించి మీరు చెప్తున్నారే, అసలు నిత్య రాజ్యానికి వారసులు ఎవరు? నిత్య రాజ్యానికి వారసులు ఎవరు? నిత్యరాజ్యం అంటే ఏంది? నిత్యరాజ్యానికి ఎవరు పోగలరు? అసలు నిత్యరాజ్యం అంటే ఏంది అని ఆయన్ని శోధించుతూ అడుగుతున్నాడంట.
నేను ప్రశ్న అడుగుతా.
తెలిసి అడుగుతున్నాడు. అయినా ఇప్పుడు మనమైతే సర్వసాధారణంగా మనం ఏం చేస్తున్నాము, మనం ఏం చేస్తాం తెలుసా? ఇప్పుడు నేను అనుకోండి, నాకు ఒక విషయాన్ని తెలుసు, అన్ని విధాలుగా తెలుసు, తెలిసి కూడా నా బిడ్డని నేను నైనా ఫలాంది ఇప్పుడు ఇది ఏదో ఒక విషయం అనుకో, బాగా తెలుసు, తనకు ముందే తెలిసి ఉంటుంది అనమాట. ఏడన్నా ప్రయాణం వెళ్ళిపోతాడు అనుకోండి నా బిడ్డ, అతనికి ఎంత ఫీజు కట్టాలి అక్కడ చదువుకునే విషయంలో కానీ, ఆ ట్రావెల్స్ విషయంలో కానీ, భోజనం విషయంలో కానీ, తల్లిగా నాకు అన్నీ తెలుసు. కానీ వాడిని అన్నీ తెలిసిన ముందే చెప్పుండి, ఇప్పుడు లిస్ట్ మమ్మీ అక్కడ ఫీజు ఇంత కట్టాలి కాలేజీలో, నేను ఉండడానికి ఇన్ని వేలు అవుతుంది, నా భోజనానికి ఇన్ని వేలు అవుతుంది, నేను చదువుకోవడానికి బుక్స్కి ఇన్ని వందలు అవుతుంది, అవంతా బిడ్డ నాకు లిస్ట్ వేసి ఇచ్చేసి ఉంటాడు. ఇచ్చేసి కూడా నేను తెలుసుకున్నాను. తెలుసుకునేసి మమ్మీ నాకు ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి నేను పలానా రోజు పోబోతున్నా, ఆ రోజుకంతా నువ్వు సిద్ధపరచు. ఏంది?
డబ్బు సిద్ధపరచు, సిద్ధపరచు.
డబ్బులు అవసరత సిద్ధపరచు మమ్మీ, నాకు కావాల్సిన నువ్వు దా తీర్చాలి అని ముందోడే చెప్పిట్టుంటాడు బిడ్డ నాకు. నేను వాడు రాసిచ్చిన చీటీ కూడా నేను చదువుకునేసి ఉంటా, ఆయన నేను సిద్ధపరచుకో ఉండాలి.
ముందుగానే
అయినా కాసేపు గమ్ముగుండయ్యా, వాక్యం చెప్పేటప్పుడు మామూలు మాటలు మాట్లాడు, గమ్ముగుండా విను. అయినా కూడా నేను మళ్ళా బిడ్డని రెడీ అయిపోయిన తర్వాత ఇంక బ్యాగ్ ఎత్తుకుంటాడు పోయేదానికి. అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత ఇంక సిద్ధపడిపోయి ఇంక బయట వెళ్ళిపోతాడు బిడ్డ. అప్పుడు నేను వచ్చి, నాయనా నీకు వాడిని శోధించేటట్టు నువ్వు ఆ రోజు చెప్పిన ఎంత కావాలి ఏం కావాలని అడిగితే ఎట్లొస్తుంది ఏమవుతుంది మీరే చెప్పండి, మనుషులు కదా, కోపం వస్తుందే లేదా? ఇప్పుడు టైం అయిపోతూ ఉంటే నిత్యరాజ్య అంటే ఇప్పుడు నేను పలానా స్థలానికి వెళ్ళాలి, ఆ బస్సు రెడీగా ఉంది, ఇంకా హాఫ్ అన్ అవర్లో నేను ఇక్కడ నుంచి వెళ్ళి బస్సు ఎక్కితే అది కదిలిపోతుంది, నేను చేరాల్సిన స్థలానికి నేను చేరిపోతాను. అయితే టైం లేనప్పుడు ఇప్పుడు అడుగుతున్నావా మమ్మీ అనేసి వాడి కోపం వస్తుందా లేదా? ఎవరికైనా ఎటువంటి వాళ్ళకైనా వస్తుంది. కానీ నా యేసయ్య అలా కోపం లేదు. అసలు నిత్యరాజ్యాన్ని గురించి యేసు ప్రభులు వారిని అడిగినాడు అంటే ఎక్కడో ఒకడు ఇనుండాడు ఆ ధర్మశాస్త్రోపదేశకుడు.
దేవుని బిడ్డలారా చూడండి, ఆయన ఎప్పుడో ఒకప్పుడు చెప్పుంటేనే కదా యేసు ప్రభుని అడుగుతున్నాడా అంటే, వాడు ఇనుంటేనే కదా ఆయన ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఆ వ్యక్తి ముందు ఇనుంటేనే కదా నిత్యరాజ్యం అనేది తెలుసుకున్నాడు, అడుగుతున్నాడా. అది ఎక్కడ ఇనుంటాడో మనం ముందు భాగంలో చూసుకుందాం. 17వ వాక్యం చదవండి. అదే అధ్యాయంలోనే, మీరు అటు ఇటు ఎక్కడికి కదలొద్దండి. లూకా సువార్తలోనే 10వ అధ్యాయం 17వ వాక్యం చదవండి. ఆ 70 మంది శిష్యులు
సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా,
సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన 20వ వాక్యం వరకు చదివాను.
ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచి తిని,
సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను.
శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను.
ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు.
ఏదియు ఓకే.
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక,
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక,
మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని
మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
సంతోషించుడని వారితో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు వచ్చేసినామండి మనం భావంలోకి. అంటే మనం మామూలుగా యేసు ప్రభువుకి ఎంతమంది శిష్యులు అంటే టక్కని ఏం చెప్తారు? 12 మంది అంటారు. లేదు 70 మంది అంటే 12 మందే కాకుండా ఇంకా ఉన్నారు ఆయన శిష్యులు, వాళ్ళు 70 మంది. ఇప్పుడు ఆ సంభవం కాదు మనకు. 70 మంది శిష్యులు వెళ్ళి ఆ తండ్రి యేసు ప్రభులు వారితో తన తండ్రి చిత్తాన్ని ఆయన పని చేస్తూ, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ, అనేకులను స్వస్థపరచు, దేవుని యొక్క కార్యాలు పరలోక రాజ్యాన్ని గురించి ప్రకటిస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు యేసు ప్రభులు వారు ఏదేదైతే చేస్తా ఉన్నాడో నానా విధములైన రోగస్తులను స్వస్థపరుస్తూ, వాటిని గద్దిస్తూ, దూరపరుస్తూ పరలోక రాజ్యాన్ని గురించి చెప్తా ఉన్నాడు. అయితే ఒకానొక సమయంలో ఈ 70 మంది శిష్యులు, చంగమ్మక్క వచ్చింది నువ్వు ఇప్పుడే వాక్యాన్ని విను. ఈ 70 మంది శిష్యులు వాళ్ళతో ఉన్నటువంటి యేసు ప్రభులు వారు చేస్తున్నారు కదా, అదే పని వీళ్ళు కూడా చేస్తున్నారు. కొంతమంది దెయ్యములతో పట్టబడి బాధించ